మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
కాంతార చాప్టర్ ఒకటి భారీ విజయం సాధించగా దర్శకుడు నటుడు రిషబ్ శెట్టి తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఒకప్పుడు తన సినిమాకు ఒక్క షో కోసం ఎంతో కష్టపడ్డాననిప్పుడు కాంతార చాప్టర్ ఒకటి ఐదు వేల ప్లస్ హౌస్ఫుల్ షోలు సాధించడం అద్భుతమని పాత ట్వీట్ను పంచుకున్నారు. భారీ అంచనాల మధ్య రిలీజైన కాంతార చాప్టర్ ఒకటిను అదిరే ఓపెనింగ్స్ దక్కాయి. గురువారం రిలీజైన ఈ సినిమా తొలిరోజు ఇండియాలోనే అరవై కోట్ల రూపాయలు కొల్లగొట్టింది. ఈ భారీ ఓపెనింగ్స్పై కాంతార చాప్టర్ ఒకటిలో హీరోగా చేయడంతో పాటు రచన దర్శకత్వం వహించిన రిషబ్ శెట్టి రియాక్ట్ అయ్యాడు. అతను ఎక్స్లో పెట్టిన పోస్టు వైరల్గా మారింది. కాంతార చాప్టర్ ఒకటికి రచన దర్శకత్వం వహించి నటించిన నటుడు రిషబ్ శెట్టి చిత్రం భారీ ఓపెనింగ్స్ సాధించినందుకు కృతజ్ఞతలు తెలిపాడు. ఎక్స్లో రిషబ్ దాదాపు ఒక దశాబ్దం క్రితం తన సినిమాకు ఒక సాయంత్రం షో పొందడానికి కూడా కష్టపడిన రోజులను గుర్తు చేసుకున్నాడు. రిషబ్ సినిమా కాంతార చాప్టర్ ఒకటి గురువారం థియేటర్లలో విడుదలైంది. కాంతార చాప్టర్ ఒకటి బలమైన ఓపెనింగ్కు రిషబ్ శెట్టి కృతజ్ఞతా నోటు రాశాడు. రెండువేల పదహారులో ఒక సాయంత్రం షో కోసం కష్టపడటం నుండి రెండువేల ఇరవై ఐదులో ఐదు వేలు హౌస్ఫుల్ షోల వరకు ఈ ప్రయాణానికి కారణం మీ ప్రేమ, మద్దతు, దేవుడి దయ తప్ప మరేమీ కాదు. ఇది సాధ్యం చేసిన ప్రతి ఒక్కరికీ ఎప్పటికీ కృతజ్ఞుడను అని రెండువేల పదహారులో చేసిన ట్వీట్ను రీషేర్ చేస్తూ పోస్టు చేశాడు రిషబ్ శెట్టి. రెండువేల పదహారులో రిషబ్ శెట్టి పెట్టిన ట్వీట్లో చేతులు కాళ్లు పట్టుకుని వేడుకున్న తర్వాత రేపట్నుండి నా సినిమా కోసం మంగళూరులోని బిగ్ సినిమాస్లో ఒక సాయంత్రం షో దొరికింది. ఆసక్తి ఉన్నవారు చూడగలరు అని ఉంది. రిషబ్ ఆ సినిమా పేరు చెప్పలేదు. అయితే అతని దర్శకత్వంలో వచ్చిన తొలి చిత్రం క్రైమ్ థ్రిల్లర్ రిక్కీ రెండువేల పదహారులో విడుదలైంది. ఇందులో రక్షిత్ శెట్టిహరి ప్రియ అచ్యుత్ కుమార్ రవి కాలే నటించారు. ఈ సినిమా గురించే ఆ ట్వీట్ పెట్టినట్లు తెలుస్తుంది. రిషబ్ ట్వీట్పై అభిమానులు రియాక్ట్ అయ్యారు. మీరు దీనికి అర్హులు. ఇప్పుడే సినిమా నుండి బయటకు వచ్చాను. నేను చూసింది ఇంకా నమ్మలేకపోతున్నాను. ఇంకా వణుకుతూనే ఉన్నాను. కాంతారా చాప్టర్ ఒకటిలో మీరు చేసిన దాంట్లో ఒకటి కూడా ఎవరూ మ్యాచ్ చేయలేరు అని ఓ ఫ్యాన్ రాసుకొచ్చాడు. ఒక ట్వీట్లో మీరు దీనికి అర్హులు. ఈరోజు చాప్టర్ ఒకటి చూసా. అద్భుతమైన విజువల్స్, నేపథ్య సంగీతం, ముఖ్యంగా మన సనాతన దేవతల విలువల ప్రాతినిధ్యం బాగుంది. విశ్వరూప దర్శనం పరిశోధనను చూపిస్తుంది అని ఉంది. మరొక అభిమాని ట్వీట్ చేస్తూ ఇప్పుడే థియేటర్ నుండి వచ్చాను. అద్భుతంగా ఉంది. మీ బృందం కన్నడ సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లింది అని అన్నారు. ఒక వ్యక్తి రాస్తూ మొదటిసారిగా కన్నడిగుల కంటే కన్నడిగేతరులు కన్నడ సినిమాను మొదటి రోజు మొదటి ఆట చూడటం చూశాను. కన్నడ సినిమా పెరుగుతున్న బలం పరిధిని నిజంగా ప్రతిబింబించే గర్వించదగిన క్షణం. ప్రపంచానికి కన్నడిగులు ఏమి చేయగలరో చూపించినందుకు ధన్యవాదాలు అని పేర్కొన్నాడు. కాంతార చాప్టర్ ఒకటితో రిషబ్ శెట్టి అద్భుతమైన ప్రయాణాన్ని ప్రదర్శిస్తున్నాడు. అతని పట్టుదల, ప్రతిభకు ఈ భారీ విజయం నిదర్శనం. అభిమానుల మద్దతుతో రిషబ్ భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహిస్తాడని ఆశిద్దాం.